హాయ్ అండి, welcome to my channel MANA GARDEN MANA VANTALU.
అండి,
మళ్ళీ టెర్రస్ మీదకి వచ్చేసాను.
మండుతుంది చూసారు కదా. ఈరోజు ఏం వండాలనేది చెప్పండి.
ఇంకా రెగ్యులర్ హార్వెస్ట్లు ఉంటున్నాయి కాబట్టి కంపల్సరీ వారానికి 2 సార్లు వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏవో ఒకటి ప్రిపేర్ చేస్తూనే ఉంటున్నాను.
లైన్గా చేసుకున్నా
ఇదైతే కంప్లీట్ నాన్ వెజ్ లవర్స్ కోసం. మెయిన్ ఏంటంటే డ్రై ఫిష్ చాలామందికి ఇష్టం నాన్ వెజ్ తినే వాళ్ళకి. సో నేనైతే ఈరోజు మీకు డ్రై ఫిష్లు వెరైటీస్ చూపిస్తాను. ఎందుకంటే కొంచెం ఎండలో అట్లా ఆరబెట్టడానికని తీసుకొచ్చాను.
కాళ్ళు
ఇవైతే ఎండు రొయ్యలు అంటాం కదా, అవి కొంచెం పెద్ద సైజ్ అనమాట.
గార్డెన్లో ఏం కర్రీ రేపు చూడండి ఎంత
నేను కూడా ఫస్ట్ టైం వండుతున్నాను, ఫస్ట్ టైం తింటున్నాను అనమాట. నార్మల్గా చిన్న చిన్నగా ఉంటాయి. ఇవైతే మన వెస్ట్ గోదావరి నుంచి మా చెల్లి పంపించింది. సో అవన్నీ కొంచెం ఎండలో పెట్టి ఆరబెట్టి సేవ్ చేసుకోవాలి.
కాళ్ళు ఎండలో చాలా.
అందుకనే ఒక పక్కన మంచం మీద అవన్నీ ఆరబెట్టాను, చూపిస్తాను మీకు అవన్నీ. నాన్ వెజ్ వాళ్ళకి మాత్రం చాలా నోరు ఊరిపోతుంది చూస్తే, అంత బాగున్నాయి. ఇక ఇవి క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీయే. హెడ్ పార్ట్ ఉంటుంది కదా, అలానే తోక కూడా తీసేసి కాళ్ళు ఉంటాయి చిన్నగా, అవి తీసేయాలి. నార్మల్ చిన్న రొయ్యలు అయితే ఎక్కువసేపు వాటర్లో నానబెట్టిన అవసరం లేదు. నేనైతే ఇవి పెద్దగా ఉన్నాయి, టైగర్ ప్రాన్స్ అంటాం కదా, వాటిల్ని ఇట్లా ఎండబెట్టారు. అందుకని నేను కొంచెం వేడి నీళ్ళు వేసి అలానే రెండు రెండు ముక్కలు కూడా చేసుకున్నాను అనమాట. అంత పెద్దగా ఉన్నాయి రొయ్యలు, అందుకని రెండు ముక్కలు చేసి కొంచెం సేపు వేడి నీళ్ళలో వేసి నానబెట్టాను. ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించేసుకున్న టైము 11:30 అట్లా అవుతుంది. పెద్ద ఎండ లేదు, కానీ కొంచెం ఎలానో ఇవి ఆరబెట్టాలి డ్రై ఫిష్, తర్వాత కర్రీ చేసేయచ్చు అని చెప్పి. ఎందుకంటే కింద ఓపెన్ కిచెన్ చేస్తే మొత్తం ఇల్లంతా వాసన వచ్చేస్తుంది, అందరికీ తెలిసిపోతుంది మనం నాన్ వెజ్ dry fish తింటున్నామని, అంత స్మెల్ వస్తాయి. ఈ టెర్రస్ మీద అయితే ఓపెన్ కాబట్టి చక్కగా అలా గాల్లో కలిసిపోతుంది అనమాట. చూడండి రొయ్యలు ఇట్లా నానబెట్టుకున్నాను అనమాట. కొంచెం వాటరు, హాట్ వాటర్ వేసి నానబెట్టుకున్న చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ పోసుకున్న, ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. నాన్ వెజ్ లవర్స్ అందరికీ తెలుసు ఎండు రొయ్యలు టేస్ట్. మనం రకరకాలుగా వాడచ్చు వీటిని. తోటకూర ఎండు రొయ్యలు పులుసు కర్రీ చేస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. తర్వాత వంకాయ ఎండు రొయ్యలు, ఇదొక కాంబినేషను. తర్వాత సొరకాయ కూడా పులుపు వేసి ఈ ఎండు రొయ్యలు వేసి తాలింపు వేసుకుంటే అబ్బా చెప్తుంటే నాకు నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుంది. సో రాబోయే రోజుల్లో ఈ కర్రీస్ అన్నీ కూడా మన టెర్రస్ గార్డెన్లో వస్తాయి. ఎందుకంటే సొరకాయలు పిందెలు పడుతున్నాయి, బీరకాయలు ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా వంకాయలు అయితే రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి మనకి. సో ఇవన్నీ కర్రీసు ఎవరైనా నాన్ వెజ్ లవర్స్ ఉంటే కంపల్సరీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెజిటేరియన్స్ మాత్రం హార్వెస్ట్ వీడియోలు తప్పకుండా చూడండి. ఇక గార్డెనింగ్ వీడియోలు అయితే కంపల్సరీ చూడాలి. మీకు మంచి మంచి హార్వెస్ట్లు ఉంటున్నాయి, పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్, ఫర్టిలైజర్స్ అన్నీ ఉంటున్నాయి కదా. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే మనం వంటలోకి వెళ్ళిపోదాము. ఈ కట్టెల పొయ్యి మీద వంట అనేటప్పటికి చాలా ఎక్సర్సైజ్ అయిపోతుంది అనమాట. ఒక పక్కన బ్రీతింగ్ ఎక్సర్సైజు, అలానే టెర్రస్ మీదకి ఒక 2-3 సార్లు రావాల్సి ఉంటుంది. అవన్నీ తెచ్చుకోవడం, సెట్ చేసుకోవడం, పొయ్యి వెలిగించడం ఇవన్నీ కూడా. సో ఇది ఒక రిలాక్సేషన్ అనమాట. మైండ్కి కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది. కొంచెం సేపు టైం పాస్ అయిపోతుంది. అంటే నాలాంటి హౌస్ వైఫ్స్కి, బిజీగా ఉండే వాళ్ళకి ఇవన్నీ కుదరవు. జస్ట్ చూసైనా సరే హ్యాపీ ఫీల్ అవ్వచ్చు కదా. మనం చేయలేని పని ఎవరైనా చేస్తే మనకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. అందుకనే ఈ వీడియోస్ కూడా షేర్ చేస్తున్నాను, రెసిపీ వీడియోస్. ఇవి నార్మల్గా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకునేటప్పుడు మూత పెట్టుకొని జస్ట్ తాలింపు వేయగానే మూత వేసుకుంటే అంత వాసన రాకుండా ఉంటాయి. ఆయిల్ కాగానే ఫస్ట్ అయితే రొయ్యలు వేసుకున్న, అవి కొంచెం ఫ్రై అవ్వగానే ఆనియన్స్ వేసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని మూత పెట్టుకున్నాను. ఇవి మగ్గేలోపు మీకు ఒకసారి డ్రై ఫిష్లన్నీ చూపించేస్తాను. డ్రై ఫిష్ అంటే ఓన్లీ ఎండు చేపలు అని కాదు, అందులో ఎండు చేపలు, ఎండు రొయ్యలు, మెత్తళ్ళు ఇవన్నిటిని కూడా డ్రై ఫిష్ అనే ఒక పదం యూజ్ చేస్తాం అన్నమాట. ఎక్కువ మన కాకినాడ, వైజాగ్ ఇటు సైడ్ నుంచి బాగా వస్తాయి. మనకి హైదరాబాద్లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, క్వాలిటీ కూడా అటు సైడ్ డిఫరెంట్గా ఉంటుంది.
సో పక్కన కూర అవుతుంది కదా, ఎందుకు వచ్చానంటే మంచి డ్రై ఫిష్ అసలు చూస్తే మెత్తళ్ళు ఎండు రొయ్యలు వంకాయలు, ఉప్పు చేపలు, వీటిని సావిడాలు, చేపలు అంటారు. వంకాయలోకి టమాటాలోకి సూపర్ ఉంటాయి. నెక్స్ట్ టైం అయితే పోస్ట్ చేస్తాను.
ఎంత సైజు ఉన్నాయి చూడు. పెద్ద పెద్ద రొయ్యలు, పెద్ద చేపలు, మెత్తళ్ళు. ఈరోజు రొయ్యల కాంబినేషన్ ఏం కోసుకుంటామో చూపించేస్తాను రండి. వస్తే చూడండి అసలు ఎంత పెద్ద బీరకాయ ఉందంటే చక్కగా నలుగురు మనుషులు సరిపోతుంది అన్నమాట. అంత పెద్దగా ఉంది. పెద్ద బీరకాయ ఉందా? అక్కడ రెండు కాయలు ఉన్నాయి. మూడు బీరకాయలు, బీరకాయ రాలిపోయింది. సో
ఉల్లిపాయలు అయితే చాలా ఫాస్ట్గా
మెయిన్ ఇది ఇంపార్టెంట్. కాకరపాతులు ఉందని కూర వేసుకుంటాను. మొన్న ఒక బీరపాత్ర చూసా కదా, అది కాకరపాత్ర ఉందని అనుకున్నా కానీ కాకరపాత్ర ఇంకా ఉల్లిపాయలు అలానే ఎండు రొయ్యలు బాగా మగ్గిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ వేసేసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మంచిగా వాటర్ వస్తుంది. సో ఆ వాటర్ రాగానే మనకి టేస్ట్కి సరిపడా కారం, నేనైతే ఈ 3 బీరకాయలు దాదాపు ఒక 3 పావులు పైనే ఉంటాయి.
కొంచెం మగ్గిపోయింది.
వీటికి ఒక 2.5 స్పూన్లు కారం, ఒక 1.5 స్పూన్ సాల్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్న బాగా కలుపుకొని చక్కగా మగ్గిపోయాక కొద్దిగా ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని సరిపోతుంది. బీరకాయ చాలా త్వరగా ఉడికిపోతుంది కదా. కొత్త కలర్స్ అంటే సరిగా రావట్లేదు, ఎందుకు అవే వస్తున్నాయి. Elizabeth ma'am, thank you so much.
ఎంత అందంగా ఉందో చూడండి చూడటానికి. ఎల్లో చూడండి ఎంత బాగా పూసాయో. ఈ సింగిల్ పెటలే కానీ చాలా అందంగా ఉంది. చూడండి సిటీ జీవి. నా చెయ్య ఈ మందారం మ్యాచింగ్ అయినాయి కదా, భలే ఉంది. ఒకసారి చూస్తే చూడండి నేను కాకరకాయలు, మళ్ళీ బీరకాయలు, కాకరకాయలు. ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే మార్నింగ్ వండిన అన్నం కొద్దిగా ఉంటే తెచ్చుకున్నాను. ఇంకా వంట కంప్లీట్ అవ్వలే, కింద రైస్ పెట్టాలి. సో ఫస్ట్ అయితే ఈ వాసన టేస్ట్ చూడకపోతే చాలా కష్టం. చాలా ఘుమఘుమలాడిపోతుంది కర్రీ. అందులోని ఎండు రొయ్యలు తిని చాలా రోజులు అయిపోయింది. ఇంకా వేడివేడిగా కర్రీ, అసలు రొయ్యలు అయితే భలే ఉడికినాయి. గట్టిగా ఉంటాయి అనుకున్నా కానీ చాలా బాగున్నాయి. ఇప్పుడు దీని రుచి ఎలా ఉందో నేను చూసి మీకు చెప్పనవసరం లేదు, నా ఫేస్లో తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. మనం ఫస్ట్ ముద్ద పెట్టుకోగానే దాని రుచి ఎలా ఉందని చెప్పేది మన ఫేస్ ఎక్స్ప్రెషన్ బట్టి తెలిసిపోతుంది. బట్ నేనైతే thank you చెప్తున్నాను, thank you my garden అని చెప్పి ఫస్ట్ ముద్ద పెట్టుకున్నా. ఎందుకంటే ఎంత అదృష్టం అందరికీ దొరకదు. నార్మల్గా మనకి ల్యాండ్లో ఉండి కాయగూరలు పెంచుకొని వండుకోవడం వేరు, ఇంత చిన్న చిన్న బ్యాగ్స్లోని టబ్స్లో పెంచుకొని ఇక్కడే వంట చేసుకొని అలా కూర్చుని తింటే ఇంకా అంతకంటే ఇట్లాంటి అంటే బిజీ లైఫ్లో అందరికీ కుదరదు కదా. సో నేనైతే అదృష్టవంతురాలుగా ఫీల్ అవుతున్నా, ఇంకా ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతున్నాను. నా ఇంట్లో వాళ్ళకి కూడా మంచి Organic ఫుడ్ పెట్టగలుగుతున్నాను, నేను కూడా తింటున్నాను. సో ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాను. అలానే గార్డెనింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొక 10 మందికి షేర్ చేయండి. అలానే వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉంది అని కింద చిన్న కామెంట్ చేస్తే అది చిన్న ఎట్లా అంటే బూస్టప్లా ఉంటుంది, ఇంకా ఎక్కువ కూరగాయలు పండించాలి అని అనిపిస్తుంది. అలానే సీడ్స్ సేవ్ చేసి కొంతమందికి షేర్ చేయడం ఇట్లాంటివి కూడా చేయాలి ఇన్ ఫ్యూచరు. ఇప్పటి వరకు నా వరకే సరిపోయాయి, ఇంకా ముందు ముందు కొంతమందికైనా సరే షేర్ చేసి ఇంకొక 10 మంది అయినా మొక్కలు పెంచేలాగా మనల్ని చూసి ఒక్కళ్ళు ఇన్స్పైర్ అయినా చాలు కదా. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. నా కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా కొంచెం ఇంకొకటి ఏంటంటే ఈ కట్టెల బూడిద ఒకటి, దీంట్లో నేను సరిగా మండట్లేదని కొంచెం ఆవు పిడకలు ఉంటాయి కదా, ఆవు పేడ తీసుకొచ్చా, దాంట్లో కొన్ని పిడకలు లాంటివి తెచ్చి వేస్తున్నాను. ఆవు పిడకల బూడిద కూడా మన గార్డెన్కి యూజ్ అయ్యేదే. సో ఒక గార్డెన్ వల్ల ఇన్ని లాభాలు అన్నమాట. So happy gardening, thank you.